నమస్తే, welcome to gold rain screens. ఒకప్పుడు హై స్కూల్లో కలిసి చదువుకున్న స్టూడెంట్స్ అందరూ ఒక గెట్ టుగెదర్లో కలిసినప్పుడు ఒక తమ్ముడు ఆనాటి హై స్కూల్ జ్ఞాపకాల్ని, ముచ్చటల్ని అందరితో షేర్ చేసుకున్నాడు. ఇంతకుముందు రెండు వీడియోల్లో ఆ ముచ్చట్లన్నీ చెప్పుకున్నాం కదా. ఇప్పుడైతే ఆ హై స్కూల్ జ్ఞాపకాలు మరికొన్నింటిని ఈ వీడియోలో వినండి. మరి ఎయిత్ టు టెన్త్ క్లాస్ కామెడీలు. ఎనిమిదో క్లాసులోకి వచ్చేసరికి ఏదో పెద్ద క్లాసులోకి వచ్చేసినట్టు చిన్న బిల్డప్. అప్పుడే విజయరామరాజుపేట నుంచి వచ్చి జాయిన్ అయ్యారు కొత్త గ్యాంగ్. వాళ్ళ గురించి చెప్పే ముందు మరికొంతమంది మాస్టర్స్ గురించి చెప్పాలి. పాత మాస్టర్లు మారిపోయి కొత్త మాస్టర్లు వచ్చారు. చిన్న తెలుగు మాస్టరి ప్లేస్లో పెద్ద తెలుగు మాస్టర్ కృష్ణమూర్తి గారు వచ్చారు. తెలుగు సరిగ్గా చదవకపోయినా, పద్యం రాకపోయినా ఈయన తిట్టే తిట్టు ఏంటంటే, కాకి సున్నా చూడితే డమ్ అనే వెధవలందరూ ఏడో క్లాస్ నుండి ఎనిమిదో క్లాసులోకి వచ్చేయడమే. ఇక science teacher Shahida Khan madam గారు బాగా స్ట్రిక్ట్. స్కూల్కి సెంటర్ ఆఫ్ the attraction మన లెక్కల బీఈడి మాస్టర్ నూకరాజు గారు. మా ట్యూషన్ మాస్టర్ అయి కూడా ఈయనే. కల్చరల్ ప్రోగ్రామ్స్ స్కూల్లో వేయించేది కూడా ఈయనే. ఉరకలెత్తే ఉత్సాహం ఆయన సొంతం. ఇంగ్లీష్ మాస్టర్ బ్రహ్మలింగం గారు, మాడుగుల నుండి హిందీ మాస్టర్ నూకరాజు గారు, వాళ్ళ స్టైల్ డిఫరెంట్. అలాగే మాడుగుల నుండి వచ్చే సైన్స్ మాస్టర్ నాని మాస్టర్, ఈయన చాలా పొడుగ్గా ఉండేవారు. అలవోకగా బొమ్మలు వేసే డ్రాయింగ్ మాస్టర్ ప్రేమ రామానందం గారు. మన టెన్త్ క్లాస్ రూమ్లో వినాయకుడి బొమ్మ వేసింది ఈయనే, నాకు ఇప్పటికీ గుర్తుంది. మొదటి నుంచి లెక్కల సబ్జెక్ట్ అంటే నాకు టెర్రర్. నూకరాజు మాస్టర్ తర్వాత ఆ టెర్రర్ని పోగొట్టి కొత్త లెక్కల మాస్టర్ మన శర్మ మాస్టర్. ఈయన లెక్కలు చెప్పే విధానం ఒక స్టైల్లో ఉండేది. బోర్డు పక్కనే ఒకే పొజిషన్లో నించుని చాక్ పీస్ పట్టుకొని అలా బోర్డు మీద లెక్కలు చెప్పేస్తూ ఉండేవారు. టెన్త్ క్లాస్లో ఫ్రంట్ బెంచ్లో నేను, అప్పారావు, పేరునాయుడు కూర్చునేవాళ్ళం. కృష్ణమూర్తి గారి తర్వాత వచ్చిన తెలుగు మాస్టారు మంచిరాజు రామారావు గారు నన్ను పద్యం చదవమని అడిగారు. నేను చదవలేకపోయాను. అప్పుడు ఆయన తిట్టిన తిట్టు ఇప్పటికీ గుర్తుంది. తెలివైన వాడి పక్కన కూర్చున్నంత మాత్రాన తెలివైన వాడు అయిపోవురా, చదువురా అనేవారు. ఆయన మాట్లాడే స్టైల్ కూడా కొంచెం విచిత్రంగా ఉండి నవ్వు తెప్పించేది. క్రాఫ్ట్ మాస్టర్ పాడించిన పాటలు, చేయించిన ఆర్ట్స్ అన్నీ గుర్తున్నాయి. మన స్కూల్ క్లర్క్ మేడం, మన సూపర్ సీనియర్ ప్రభాకర్ వాళ్ళ అక్క, ఆవిడ గుర్తున్నారా మీకు? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఒక వ్యక్తి అంటే నాకు మాత్రం చాలా ఇష్టం. ఆ పెద్ద ఆయన ఎవరంటే మన స్కూల్ బెల్ కొట్టే గంగునాయుడు. ఎప్పుడు లాంగ్ బెల్ కొడతాడా, ఇంటికి పోదామా అన్నట్లుగా ఆయన వైపు ఆశగా చూస్తూ ఉండేవాడిని. ఇక మన విజయరామరాజుపేట నుంచి వచ్చిన కొత్త బ్యాచ్ కుర్రాళ్ళ గురించి చెప్తాను. చదువులో అద్భుతమైన టాలెంట్ చూపించేవాడు మన ఎమ్మెల్యే అప్పారావు.
అప్పారావు ప్రతిభ చూసి మనకి పాఠాలు చెప్పే మాస్టర్లే మురిసిపోయేవారు. సీనియర్స్ కూడా డౌట్స్ క్లియర్ చేసేవాడు. అది వాడి టాలెంట్. ఒక విధంగా చెప్పాలంటే మనకి తెలియని విజన్ ఏదో తనలో ఉండేది. ఆ విజన్ కోసం కష్టపడేవాడు. ఇక పాదరసం లాంటి ఎనర్జెటిక్ కుర్రాడు జగదీష్. బండభీముడిలా మన కేకేవి, అప్పుడప్పుడు బల ప్రదర్శన చేసే బాలభీముడిలా పేరినాయుడు, ఇంకా మరికొంతమంది ఫ్రెండ్స్. ఈ బ్యాచ్కి కొంచెం కాన్ఫిడెన్స్ ఎక్కువ. మన అప్పారావు అయితే టెన్త్లోనే ఇంజనీరింగ్, సివిల్స్ గురించి ఆలోచించేవాడు. కానీ అల్లరి విషయంలో కూడా మనోడు ఎక్కువే. చిరంజీవిని ఇమిటేట్ చేస్తూ సైకిల్ మీద విన్యాసాలు, ఫైట్లు, తాటి చెట్టు ఎక్కడాలు లాంటివి నాకు పరిచయం చేశాడు ఎమ్మెల్యే అప్పారావు. ఇలాంటి ఎన్నో అనుభవాలు, అనుభూతులు మన వడ్డాది హై స్కూల్కి సంబంధించి చాలా ఉన్నాయి. టెన్త్ క్లాస్ తర్వాత అందరూ విడిపోయి చదువుల ఆరాటంలో, ఉద్యోగాల వేటలో, పెళ్ళిళ్ళు, పిల్లలు, మనవళ్ళు ఇలా తలో దిక్కుకి చెదిరిపోయాం. ఇక ఇప్పటికీ మన కలయికకి ప్రధాన కారణమైన మన ఫ్రెండ్స్ సూరిబాలకి, జగదీష్కి కృతజ్ఞతలు చెప్పి తీరాలి. మొత్తంగా నేను చెప్పేది ఒక్కటే, మనకి వయసు మీరదు, సొగసు తరగదు, మనసు మారదు. అదే జోష్, అదే హోష్. పంతొమ్మిది వందల ఎనభై ఐదు టెన్త్ బ్యాచ్ తోపు, కలిస్తే లేపుతాం టాప్. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. I love my tenth batch. ఇదండి ఆ తమ్ముడు ఎక్స్పీరియన్స్, అనుభూతులు, జ్ఞాపకాలు అన్నీ అన్నీ కూడా. మీరు కూడా కనెక్ట్ అయ్యారా? ప్రతి వాళ్ళకి ఏవో ఒకటి ఉంటాయి కదా. స్కూల్ పేరు, టీచర్ల పేరు మారి ఉండొచ్చు, కానీ ఇంచుమించుగా ప్రతి స్టూడెంట్ విద్యార్థి లైఫ్లో ఫేస్ చేసేది ఇలాంటి జీవితాన్నే. ఓకే అండి, thank you very much.